పీసీసీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారిగా నెల్లూరు రావడంతో నెల్లూరులోని ఇందిరా భవన్లో దుమ్ము దులుపుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కొత్త అంగులు దిద్దుతున్నారు.
షర్మిల గారు ముఖ్యంగా ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి నెల్లూరు రావడం జరుగుతుంది. జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆమెకి ఘనంగా స్వాగతం పలికి స్థానిక ఇందిరాభవన్లో ముఖ్యమైనటువంటి జిల్లా కాంగ్రెస్ నియోజకవర్గ స్థాయిలో సమన్వయ కమిటీ సభ్యులు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, ముఖ్యమైనటువంటి నాయకులతో, సీనియర్ నాయకులతో అంతా కూడా ఆమె సమీక్ష చేసి సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఆ ఆ ప్రతి జిల్లాలో కూడా ఇటువంటి కార్యక్రమాలే నిర్వహిస్తూ వస్తూ ఆమె ఒక ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే విధానాల మీద కాంగ్రెస్ పార్టీ దేశానికి రాష్ట్రానికి ఎంత అవసరం, ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి బీజేపీ తెలుగు బీజేపీ వైసీపీ పార్టీలు, తెలుగుదేశం పార్టీలు చేసే విధానాల మీద ఆమె తీవ్ర విమర్శలు చేస్తూ ఆ ముందుకు వస్తుంది. వాళ్ళు చేసే విధానాల మీద వ్యతిరేకిస్తూ ముందుకు వస్తుంది. ఈరోజు నువ్వు మీరు చేరికల గురించి అడిగారు. చేరికలు అంటే అందరితో సంప్రదింపులు జరుపుతున్నాం. ముఖ్యమైనటువంటి వాళ్ళు కొందరు చేరడం జరుగుతుంది. మీరు చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీలో పదవులు పొందేటువంటి అనేక మంది పెద్దలను వాళ్ళను కూడా అందరం సంప్రదింపులు జరుపుతున్నాం. సంప్రదింపులు జరిపిన తర్వాత ఈ కార్యక్రమం అయిన తర్వాత వాళ్ళతో మేము సంప్రదింపులు జిల్లా పార్టీ నాయకులు, రాష్ట్ర పార్టీ నాయకులు కొంతమందితో సంప్రదింపులు జరిగే అవకాశం ఉంది. ఖచ్చితంగా కొంతమంది అయితే కాంగ్రెస్ పార్టీకి వచ్చే పోటీ చేసే అవకాశం కూడా ఉంటుందని చెప్పి తెలియజేస్తాం.
అటు అటు టీడీపీ, వైసీపీ ఏదైతే ఈ రెండు పార్టీలు ఉన్నాయో ఈ రెండు పార్టీలకు సంబంధించిన రేపు ఏదైతే ఎమ్మెల్యే టికెట్లు రాని వాళ్ళు వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉందా?
కాంగ్రెస్ పార్టీ నుంచి విడిపోయినటువంటి ప్రతి ఒక్కరిని రాష్ట్ర స్థాయిలో పిలిపివ్వడం జరుగుతుంది. అనేక మంది చేరికలు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి, కాపు రామచంద్రారెడ్డి అనేక మంది చాలామంది కాంగ్రెస్ పార్టీలో చేరాలి చేరారు. వాళ్ళందరూ కూడా అదే విధమైనటువంటి ఈ ప్రతి జిల్లాలో కూడా పాత తరంలో ఉండేటటువంటి కాంగ్రెస్ రాజశేఖర రెడ్డితో ఉన్నటువంటి అనుబంధం, వైసీసీపీలో ఉన్నటువంటి వ్యతిరేకతతో దూరంగా ఉండేటటువంటి కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా పిలవడం జరుగుతుంది. ఆ ప్రయత్నంలో ఈ జిల్లాలో కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. వస్తారని కూడా ఆశిస్తున్నాం.
షర్మిల గారి షెడ్యూల్ ఉందా? ఆ షెడ్యూల్ వివరాలు ఏంటి? ఎక్కడి నుంచి ఎక్కడ?
ఆమె ఒంగోలు మీటింగ్ అయిన తర్వాత, సమావేశం నిర్వహించిన తర్వాత, లంచ్ తర్వాత అక్కడ ఒంటి గంటకి బయలుదేరి నెల్లూరుకి మూడు గంటలకి రావడం, ఇందిరాభవన్కి మూడు గంటలకు రీచ్ అవ్వడం జరుగుతుంది. నెల్లూరు కోవూరు ఎంట్రన్స్లో నెల్లూరు గ్రాండ్ హోటల్ దగ్గర మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆమెను రిసీవ్ చేసుకొని ఇందిరాభవన్కి తీసుకురావడం జరుగుతుంది. ఆమెను తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ సమీక్ష సమావేశాలు, నియోజకవర్గ స్థాయి సమీక్ష సమావేశాలు అందరితో, కాంగ్రెస్ పార్టీ పెద్దలతో, శ్రేణులతో, సమావేశ కమిటీ సభ్యులతో, పార్టీలో గతంలో పోటీ చేసినటువంటి అభ్యర్థులతో అందరితో కూడా సమావేశం నిర్వహించి దశ దిశ ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దశలో ఆమె యొక్క నిర్ణయాలను కూడా చెప్పడం జరుగుతుంది. ఆమెతో పాటు senior Congress party C W C member Raghuveera Reddy గారు, అలా విధంగా అదేవిధంగా మా సిడబ్ల్యూసి మరో సభ్యుడు కె రాజు గారు, గతంలో మనకి కలెక్టర్గా చేసినటువంటి నాయకుడు ఆయన, అలాగే రుద్రరాజు గారు మాజీ పిసిసి అధ్యక్షులు, ప్రత్యేక ఆహ్వానితుడిగా ఉన్నటువంటి సిడబ్ల్యూసీలో ఆయన, ఈ ఈ జిల్లా ఇన్ఛార్జి వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి మిత్రుడు మస్తాన్వల్లి గారు, అనేక మంది రాష్ట్ర స్థాయి అనుబంధ సంఘాల అధ్యక్షులందరూ కూడా రావడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా వచ్చి ఆ ఒక ఈ సమావేశంలో ఇందిరాభవన్లో పాల్గొనడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ నాయకులకే కాకుండా ఈ జిల్లాలో ప్రజలకి ఒక జోషిని నింపేటటువంటి కార్యక్రమానికి ఇది శ్రీకారం అవుతుందని చెప్పి నేను మనవి చేస్తాను.
ఇప్పటికే కొన్ని వార్తలు వస్తున్నాయి. నెల్లూరుకు సంబంధించిన మెయిన్ ప్రధానమైన కొంతమంది నాయకులు కూడా కాంగ్రెస్ పార్టీతో మాట్లాడడం జరిగింది. రానున్న ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ముఖ్యమైన నాయకులు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున నెల్లూరు జిల్లాలో పోటీ చేస్తారనేది వార్తలు వస్తున్నాయి. వాస్తవేనా?
తప్పకుండా ఇవన్నీ ఊహాజనితమేం కాదు, నిజమే. అవన్నీ ఒక క్లారిటీ రావాలంటే కొంచెం సమయం కావాలి. సంప్రదింపులు అయితే జరుపుతున్నారు, జరుపుతున్నాం. అవన్నిటికీ క్లియర్గా క్లారిటీ రావాలంటే ఒక ఒకటి వారం రోజులు, పది రోజులు క్లియర్ క్లారిటీ వస్తుంది. ఓకే.